Webdunia వీక్షకులకు శుభోదయం. 18-9-2024 బుధవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. అయిన వారి ప్రోత్సాహం ఉంటుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆప్తులకు సాయం అందిస్తారు. చేపట్టిన పనులు ఒక పట్టాన పూర్తి కావు. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అవసరం. వృషభం, రావలసిన ధనం చేతికి అందుతుంది. సకాలంలో వాయిదాలు చెల్లిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. గృహ మరమ్మతులు చేపడతారు. కార్మికులకు పనులు లాభిస్తాయి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు తగదు. మిథునం, మీ కృషి ఫలిస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. సంతానం దూకుడు అదుపు చేయండి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. వివాదాలు కొలిక్కి వస్తాయి. కర్కాటకం, వస్తులాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. ఆర్భాటాలకు వ్యయం చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహయత్నం ఫలించే సూచనలు ఉన్నాయి. ముఖ్యులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, కొత్త బాధ్యతలు. ఆప్తులను విందులకు ఆహ్వానిస్తారు. సింహం, తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. ఆప్తులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. మీ చొరవతో మేలు జరుగుతుంది. సామాజిక దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్య, శ్రమించిన ఫలితం ఉండదు. మీపై మీకు నమ్మకం సన్నగిల్లుతుంది. అతిగా ఆలోచించవద్దు. సన్నిహితులకు మీ సమస్యలు తెలియజేయండి. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన తగదు. ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. ఉద్యోగ బాధ్యతలపై ధ్యాస పెట్టండి. తుల, సన్నిహితుల సాయం అందిస్తారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. పనులు వేగవంతమవుతాయి. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. పత్రాల సవరణల్లో సాధ్యపడవు. ఖర్చులు విపరీతం. రాబడిపై దృష్టి పెడతారు. దూరపు బంధువులతో సంభాషిస్తారు. వృశ్చికం, సర్వత్రా ప్రోత్సాహకరం. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. ఖర్చులు సామాన్యం. ఆప్తులకు సాయం అందిస్తారు. అప్రియమైన వార్తలు వినాల్సి ఉంటుంది. పనులు ముందుకు సాగవు. సోదరులను సంప్రదిస్తారు. వ్యాపారాలు నిరుత్సాహం. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనస్సు, రావలసిన ధనం అందుతుంది. విలాసాలకు ఖర్చు చేస్తారు. గోప్యంగా ప్రముఖులకు సన్నిహితులవుతారు. వ్యతిరేకులతో జాగ్రత్త. ఎవరిని తక్కువగా అంచనా వేయవద్దు. ఆంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచండి. ఉపాధ్యాయులకు పదోన్నతి, పురస్కారాలు ఉంటాయి. మకరం, ధన సమస్యలు ఎదురవుతాయి. ఆలోచనలతో సతమతమవుతారు. సన్నిహితుల సాయం అందుతుంది. ఆందోళన తగ్గి కుదుట పడతారు. ఉపాధి పథకాలు చేపడతారు. ప్రైవేటు ఉద్యోగస్తులకు కష్ట సమయం. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. దైవ దీక్షలు స్వీకరిస్తారు. కుంభం, చేపట్టిన పనులు ఒక పట్టాన పూర్తి కావు. చీటికి మాటికి చికాకు పడతారు. ఎవరిని నిందించవద్దు. దంపతుల మధ్య అకారణ కలహం. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. పంతాలకు పోవద్దు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఏకాగ్రతతో వాహనం నడపడం మంచిది. మీనం, సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతగా మెలగండి. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. సంతోషకరమైన వార్తలు వింటారు. ఉద్యోగస్తులు కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపార అభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ధన్యవాదాలు.